గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నువ్వు మీ అన్నయ్య అరెస్ట్ చేయడానికి అట్టెళ్ళావు ఆయన లొంగిపోవడానికి ఇటు వచ్చారు అవును యూనిఫామ్ చేత్తో పట్టుకొచ్చావేంటి సార్ నేను ఈ మాత్రం దానికే బెదిరిపోయి ఉద్యోగం మొదలుకుంటావా నువ్వు ఇలాంటివి ఎన్నో సమర్థవంతంగా ఎదుర్కోవాలి నిన్ను నేను ఈ అది చూడాలి ఇంకేం మాట్లాడకు ఇన్స్పెక్టర్ గారు నన్ను లాకప్ లో పెట్టండి ఆగండి సార్ ఆ డబ్బు ఎక్కడికి పోలేదు నేనే తీసి జాగ్రత్త చేశాను ఈ విషయం అన్నయ్యకి తెలియక బ్యాగులో డబ్బు కనబడకపోవడంతో అది పోయిందనుకున్నాడు నేను పట్టణం నుంచి వచ్చేసరికి జరిగిన గొడవంతా తెలిసిందే రే మధు జరిగిన దానికి నన్ను క్షమించనయ్యా ఇంటికి వెళ్ళాక అన్ని వివరంగా చెప్తాను సార్ ఇది కొండ ఐదు లక్షలు ఇది కమిటీ వాళ్ళకి అప్పగించి ఈ కేసు కొట్టేయండి సార్ భలే వాడివయ్య తీసినప్పుడు ఒక మాట ఆయనతో చెప్పుండొచ్చుగా అనవసరంగా పెద్ద స్టేషన్ వరకు రప్పించాం సారీ సార్ అన్నయ్యా మీరు ఇంటికి వెళ్ళండి నేను లెక్క చెప్పేసి వస్తాను వస్తానండి అలాగే ఎలా దెబ్బ కొట్టాలన్నా కుదరటం లేదు అయినా వీళ్ళకు ఉన్న పళ్ళంగా ఐదు లక్షలు ఎలా వచ్చాయి అదే బావా నాకు అర్థం కావటం లేదు నీకు అర్థమైతే ఆశ్చర్యపడాలి కానీ అర్థం కాకపోతే ఆశ్చర్యం ఉంది యూస్లెస్ కలర్ రా నేను చాలా రోజుల నుంచి నీకు విషయం చెప్తున్నాను గుర్తుందా ఏ విషయం అదే అన్నయ్యా నేను ఓ అమ్మాయిని ఓ అమ్మాయిని లవ్ ఓహో లవ్ చేస్తున్నావా ఆ విషయం నువ్వు నాకు ఎప్పుడు చెప్పురా ఊళ్ళో అందరూ అనుకుంటుంటే నేను విన్నాను సారీ అన్నయ్య నీకు చాలా నాళ్ళుగా చెప్పాలనుకుంటున్నాను కదా అందువల్ల చెప్పేసానేమో అనుకున్నాను ఓహో

తప్పేనండి అదేంట్రా మనిషి పక్కన ఉంటే నమస్కారం ఇంకో పక్కన ఉంది అది మర్యాద మర్యాద అవును నీ పేరేంటమ్మా నందిని అన్నయ్య ఏ ఆ మొక్క చెప్పలేదా పెద్దలంటే మహాగౌరవం అన్నయ్య మేమిద్దరు ఇంత క్లోజ్ ఫ్రెండ్స్ కదా అయినా నాతో కూడా ఎక్కువ మాట్లాడదు నాకు మీ డాక్టర్ కి పెళ్ళవని అప్పుడు అన్నయ్య సంగతి చెప్తాను ఏం చేస్తానండి ఏం చేస్తానా సంవత్సరం తినకుండానే కవల పిల్లలి కానీ వాళ్ళన్నే అన్నీ పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా మోటికాలేస్తారు అవును అమ్మాయి మోహన్ చూడకుండా నిర్ణయం తీసుకొనిరా తలెత్తు ఏం చెప్తా అదేనండి నందిని గారు వచ్చి వెళ్ళారని చెప్తాను పైకిస్తా ఏనుంది అన్నయ్య అవును

అమ్మాయి చెప్పింది నిజమై తనని ఎప్పుడైతే హాస్పిటల్ దగ్గర చూశాను అప్పుడే నేను నిర్ణయానికి వచ్చేసాను అలాగే వెళ్ళి ఈసారి వచ్చేటప్పుడు మీ అమ్మా నాన్నీ తీసుకురా ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకోవాలో నిర్ణయించుకుంటాం అర్థం కాలేదా నువ్వే మా వాడికి సరైన చోటి తీసుకున్నాను నిర్ణయం లేమా. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి రాస్తూ బెచ్చగాన్ని నువ్వు కోరుకున్న ఇచ్చి చేసేవాడిని కానీ నువ్వు ఎవరిని ప్రేమించావో తెలుసా ఎవడి నీడ సోగతే పంచమహాపాతకాలు అంటుకుంటాయనుకుంటున్నానో వాడి తమ్ముణ్ణి ఆ రోజు ఆ గడు నిశ్చితార్థం వరకు వచ్చి నా చెల్లెల్ని చేసుకుని వెళ్ళిపోయాడు ఆ ఆవేశంలో తొందరపడి ఓ పొరుగురు వాడికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేశాను ఆ తర్వాత తెలిసింది వాడి కంటకు ముందే పెళ్లి అయిపోయిందని వాడు పెళ్ళైన వాడైనా పర్వాలేదు పరమ దుర్మార్గుడు ఇంకొకరిని దానివేగా అని దెప్పి పడుస్తూ నా చెల్లెలకి మాటలతోనే నరకం చూపించాడు అటు ప్రేమించిన వాడు దగా చేశాడు ఇటు వాడు కిరాతకుడు ఇలా చిత్రవధ అనుభవించి అనుభవించి నా చెల్లెలు ఒకరోజు స్టవ్ పేలిపోయి చనిపోయింది దీనికి కారణం ఎవరు అన్న అటువంటి వాడింటికి కోడలుగా వెళ్తావా ఒక్క మాట చెప్తున్నాను విను నువ్వు జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఇంట్లో పడినా పర్వాలేదు కానీ వాడి తమ్ముడితో మాత్రం నీ పెళ్లి జరగదు పురోహితుని రమ్మని చెప్పు వచ్చే ముహూర్తంలోనే నీకు నందునికి పెళ్లి కాని ఆ లక్ష్మీపతి గారి గురించి ఆలోచిస్తేనే నాకు భయమేస్తోంది వాడు మన కుటుంబం ఎప్పుడెప్పుడు విడిపోతుందా అని ఎదురు చూస్తున్నాడు అన్నయ్య ఆ అమ్మయే కాదు ఈ ప్రపంచంలో మన కుటుంబం కంటే నాకేది ఎక్కువ కాదు ఆ పెళ్లి గురించి నేను మర్చిపోయాను మీరు మర్చిపోండి ఈ టైం లో ఓ విషయం మాట్లాడాలి ఒకసారి బయటికి వస్తావా ఏంటి మా నాన్న వేరే పెళ్లి జలని చూస్తున్నాడు అందుకే నిన్ను వచ్చాను పారిపోదాం ఈ నిన్ను నన్ను మానే నువ్వు అన్నయ్యా అన్న్యా నయ్య ఎప్పుడూ నేనే నీకు నేను ముఖ్యమా మీ అన్నయ్య ముఖ్యమా నాకు మా అన్నయ్య ముఖ్యం శేఖర్ నీ గుండెల మీద చేయి వేసుకొని చెప్పు నన్ను మర్చిపోయిన సుఖంగా ఉండగలవా అది నాకు తెలియదు కానీ మా అన్నయ్యకు తలవంపులు తెచ్చి ఖచ్చితంగా నేను మనశ్శాంతితో ఉండలేను నా పరిస్థితి అర్థం చేసుకో దయచేసి మీ నాన్న చూసిన సంబంధం చేసుకుని సుఖంగా ఉంటుంది కూర్చున్నావు ఏం లేదురా కోరుకున్న అమ్మాయి రా వస్తే మా అన్నయ్య బాధపడే పనిది నేను చెయ్యలేను నన్ను క్షమించని ఆ అమ్మాయిని పంపించేశాడు నా తమ్ముడు అది నా మీద ఉన్న అభిమానం ఇంతవరకు వాడు అడిగింది ఏది నేను లేదని లేదు ఒక అన్నగా వాడి పట్ల నా బాధ్యతలన్నీ నెరవేర్చాను అలాంటిది ఈరోజు వాడు మనసారా కోరుకున్న అమ్మాయిని వద్దని నేను ఎలా చెప్పగలన వాడి సంతోషం కంటే నాకు కావాల్సింది ఓపెనింగ్ స్టాక్ ముప్పై ఒక్క వేల ఏడు ఈ రోజు రెండు వందల లారీల్లో ఇరవై ఒక్క వేల ఐదు వందల ప్యాడీ వచ్చిందండి అవి ఈ పక్కన సర్దించానండి తర్వాత ఇవి నిన్న వచ్చిన ధాన్యం బస్తాలండి యాభై లారీల్లో ఐదు వేల బస్తాల బియ్యం బయటకు పంపించామండి సాయంత్రానికి మన వీడెందుకు వచ్చాడు ఇక్కడికి నమస్కారం ఎందుకు ఎందుకొచ్చాడు అడుగు నీ సహాయం వర్ధించొచ్చానా మీరు వెళ్ళండి ఆ రోజు నీ చెల్లెల్ని నేను చేసుకొని అన్నాను ఏ పరిస్థితిలో అలా అన్నానో నీకు తెలుసు నేను చేసింది తప్పని నీకు అనిపిస్తే ఆ తప్పుకి నా తమ్ముడిని శిక్షించద్దు మన వచ్చిన విరోధం తెలియక వాళ్ళు ప్రేమించుకున్నారు నేను నా తమ్ముడికి నీ కూతుర్ని మని అడగడానికి వచ్చాను దయచేసి వాళ్ళ పెళ్లికి అంగీకరించు నీ మొహం చూస్తేనే పాపమని సొంత ఊరినే వదిలేసి వచ్చిన వాణ్ణి అలాంటి నేను నీ ఇంటికి నా బిడ్డనివ్వాలా ఇన్నేళ్లుగా కానీ నీడ కూడా నా మీద పడకూడదని పట్టుదలగా ఉన్న నేను దాన్ని వదులుకొని నీతో సంబంధం కలుపుకోవాలా సరే నేను నా పట్టుదలని ఆత్మాభిమానాన్ని అన్నిటినీ వదులుకొని నా కూతురిని తమ్ముడికి చేశానే అనుకు దానికి బదులుగా నువ్వేం వదులుకుంటావు ఏం వదులుకుంటావో చెప్పు ప్రాణాలు వదులుకుంటావా అలాగే నీ ప్రాణం వదిలితే నాకేంటరా లాభం నువ్వు దేని మీదైతే ప్రాణాలు పెట్టుకున్నావో దాన్ని వదిలే నీ తమ్ముళ్ళ మీదగా నువ్వు ప్రాణాలు పెట్టుకున్నావు ఆ తమ్ముళ్ళను వదిలే అన్న అనే బంధానికి నువ్వు నీళ్లు వదిలేయాలి ఎప్పుడు నీ తమ్ముడు నా కూతురి మెళ్ళలో తాళి గడతాడో అప్పుడే నీకు నీ తమ్ముళ్లకు ఉన్న అనుబంధం తెగిపోవాలి నీ తమ్ముడు నా కూతురి తాళి కట్టడానికి ముందే నువ్వు శాశ్వతంగా ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి వీటన్నిటికీ నువ్వు అంగీకరిస్తేనే ఈ పెళ్లికి నేనంగీకరిస్తే ప్రమాణం oh. చేయి <conspiracy Harriet> అంకుల్ నందిని నాకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు వాడి ఇచ్చి చేస్తానని మాటిచ్చారేంటి రే నువ్వు నోరు మూసుకోరా వీడు వీడి తమ్ముళ్ళు విడిపోవాలని ఇన్నేళ్లుగా ఎదురు చూశాను ఇప్పుడు నా కల నిజం అవబోతోంది నువ్వేం దిగులు పడకు నీకు వేరే మంచి పిల్లని చూసి ఘనంగా పెళ్లి జరిపిస్తాను శేఖర్ మధు నానమ్మా రే నువ్వు చాలా అదృష్టవంతుడు విరా లక్ష్మీపతిని కలిశాను పాప అనవసరంగా వాడిని ఆపార్థం చేసుకున్నావురా వాడెంతో ఆప్యాయంగా నన్ను పలకరించాడు ఆనందంగా ఈ పెళ్లి గొప్పుకు చంద్ర నా తమ్ముళ్ళని ఎలా పెంచాలనుకున్నాను అలాగే పెంచాను వాళ్ళందరూ సుఖంగా ఉన్నారు అంతకంటే నాకు కాల్సిందే అయినా నేనెక్కడికి వెళతాను వాళ్ళ ఆనందంలో ఐకమత్యంలో నేను ఎప్పుడు ఉంటాను ఎవరైనా చూస్తే బాగోదు छोड़ा బయటి వెళ్ళాడు వచ్చేస్తాడు నమస్కారం చంద్ర కంప్యూటర్ ఎక్కడా కనపడడం లేదు ఇందాక నీతో మాట్లాడుతుండగా చూశాను అది ఎవరినో పిలవడం మర్చిపోయేదంతా అక్కడికి వెళ్ళదు ఈ బాటి వచ్చేస్తుంటాడు అలాగే పెద్దని ఏడి చిన్న పని మీద బయటికి వెళ్ళాడంట ఇప్పుడు వచ్చేస్తాడు అనుకోండి మా అన్నయ్య రాను తర్వాత అది కట్టాలి అదేంటి బాబు ఆలస్యం అయితే దుర్ముహూర్తం వచ్చేస్తుంది మా అన్నయ్య ఎప్పుడొస్తాడు అప్పుడే నాకు మంచి ముహూర్తం దుర్ముహూర్తం వచ్చాక తాళి కడితే శుభం కాదు మా అన్నయ్య లేకుండా చేసే ఏ పనైనా నాకు శుభం కాదు నేను తాళంటూ కడితే అది మా అన్నయ్య వచ్చిన తర్వాత ఇక మీ అన్నయ్య రాడు ఏంటో నేను నేనన్నది పచ్చి నిజం నా మాట మీద మీకేమైనా అనుమానం ఉంటే అసలు జరిగింది ఏంటో అడగండి మావయ్య ఏంటి తబ్బ అసలు ఏం జరిగింది మీరందరూ నన్ను క్షమించండి ఇది బాబు జరిగింది అర్థం చేసుకోండి ఏదైనా మన కుటుంబ గౌరవం ఏమవుతుంది నా మాట్లాడండి ఎంత గౌరవం చేశాను నాన్న అన్నగారు లేకుండా ఆయనకి జీవితం లేదు ఆయన లేకుండా నా బతుకు అర్థం లేదు మా పెళ్ళి పేరుతో ఆ దేవుణ్ణి ఎలా శిక్షించడానికి అసలు మనసు ఎలా వచ్చింది అంతకంటే నాకు ఇంత విషయం వాడు కట్టుకోకపోతుంది నిన్ను చేసుకోవడానికి నేనున్నానుగా బాబు నా మేన నా బెట్టిన ఎత్తూ నా జీవితం అరచనం అయిపోతుంది మీకు దండం పెడతాను దాన్ని కాపాడండి నీలాంటి వాడికి పుట్టిన దాంతో మాకే విడతామన్నాం ఎవరిని కాపాడాల్సిన అవసరం మాకు లేదు తప్పురా ఎప్పుడైతే అమ్మాయి నీతో పెళ్లి పిట్ల మీద కూర్చుందో అప్పుడే మన ఇంటి పొడలేనట్టు లెక్క అవునండి ఒక ఆడపిల్లని కాపాడలేకపోయామని బావగారికి తెలిస్తే మనల్ని క్షమించరు వీళ్ళని తీసుకుని ఇంటికెళ్ళ శేఖర్ గోపి మీరు వెళ్ళి అనయం వెతకండి నందిని విషయం ఏం చూసుకుంటాను వాడు ఎక్కడికి తీసుకెళ్ళి ఉంటాడు పెడతాను <tams> చెప్పం <tams> <tams> <tra> <tams> నన్ను క్షమించు గోపాలం ఆ శ్రీరామచంద్రుడు తండ్రి కోరిక మీద అడవులకు వెళ్ళాడు కానీ తమ్ముళ్ళ క్షేమం కోసం ఊరు రోజులు వెళ్తానన్న నువ్వు ఆ రామచంద్రుడి కంటే కోయేవాడు గతంలో జరిగిన దాన్ని మనసులో పెట్టుకుని మూర్ఖంగా ప్రవర్తించాను నా తప్పును క్షమించి నా కూతుర్ని నీ ఇంటి కోడలిగా చూసుకుంటావు కదూ నా మనసులో ఉన్న కోరిక చెప్పను చెప్పు బావా నాకు ఇంకో జన్మంటూ ఉంటే నీ తమ్ముడిగా